karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళ విషయంలో ప్రధానంగా తీసుకున్నట్లయితే karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా విద్యా సంబంధమైన విషయాల మీద దృష్టి ఎక్కువ కేటాయిస్తారు. అంతేకాకుండా మీ ఆలోచనలలో చాలా లాజికల్గా ఆలోచించి కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే నూతన వాహనాలు కొనుగోలు కొరకు కానీ, నూతన గృహానికి సంబంధించి కానీ కొత్త ఆలోచనలు చేస్తారు. వాటికి సంబంధించి ఆలోచనలు మాత్రమే కాకుండా ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడానికి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. గృహపరమైన విషయాలలో అంటే గృహాన్ని అందంగా పెట్టుకోవడంలో కానీ, గృహాన్ని అంటే మీరు ఎలా మీరు ప్లాన్ చేసుకున్నారో ఆ విధంగా ఇంటిని సర్దుకునే విధానంలో కానీ ఎక్కువ మీ యొక్క ఆలోచనలను జోడించి చక్కగా దాన్ని పెట్టుకోవడానికి అన్ని విధాలా కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంది.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువుల కొరకు కానీ, మిత్రుల కొరకు కానీ ఈ రోజున వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళని కలవడం, వారికి సంబంధించి కొంత ఖర్చులు లాంటివి పెట్టడం, వారితో కలిపి చక్కటి సమయాన్ని సద్వినియోగపరుచుకోవడం, మీ ఆలోచనలను ఉపయోగించుకొని వారితో కలిపి కొత్త ప్రాజెక్ట్స్ కోసం ఆలోచించడం మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు. అంటే మీ యొక్క ఎఫర్ట్స్ను ఉపయోగించుకొని ముందుకెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకి సంబంధించి ఏదైనా షాపింగులు లాంటివి కానీ, మీ కుటుంబంలో స్త్రీల కొరకు ఏదైనా షాపింగులు ఏదైనా అలాంటి వాటి కొరకు ఎక్కువ స్థాయిలో మీరు ఆలోచనలు చేస్తారు. అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు చేయడం, అంటే ఫ్యూచర్లో ఇలా పెట్టుబడి పెడితే ఎలా ఉంటుంది, మనం కొన్ని రోజుల్లో ఇలాగ షాపింగ్ చేస్తే, ఇలాంటి వాటికి సంబంధించిన చర్చలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో ఈరోజు నా అవకాశాలు, అలాగే విదేశీ ప్రయత్నాల కొరకు చేసే ప్రయత్నాలకు సంబంధించిన విషయాలకు కూడా ఈ రోజున చర్చలకు అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.
Kanya Rasi. అమ్మ, ఇక కన్యారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళకి ఎక్కువ శాతం ఆర్థిక విషయాలకు సంబంధించిన వాటి మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. అంటే ఆర్థిక విషయాల మీద ఆలోచనలు అధికంగా ఉంటాయి, అవి మీకు అనుకూలంగా కూడా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాల కోసం పెట్టుబడుల కోసం ఆలోచిస్తారు. ముఖ్యంగా మీ యొక్క తెలివితేటలను ఉపయోగించి, మీ వాక్చాతుర్యాన్ని ఉపయోగించి సమయస్ఫూర్తిగా మీరు తీసుకునే నిర్ణయాలలో మీ ఆర్థిక పరమైన పెట్టుబడుల విషయాలు కావచ్చు, ఇతరులకు చేసే వాగ్దానాలు కావచ్చు, ఇతరులతో మీ యొక్క ర్యాపో అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. బంధువర్గంతో చాలా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆగుతూ వచ్చిన పనులలో ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, ఇతరులకు ఇచ్చే వాగ్దానాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.